Welcome back to our channel. ఈరోజు పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం బైక్ పైన. చూడండి, బోనాలు చేస్తున్నారు అక్కడ. చాలా ఫేమస్ టెంపుల్ ఇక్కడ. ఈ టెంపుల్ వచ్చేసి భద్రాచలము పాల్వంచ మధ్యలో ఉంటుంది. చూసారా, లక్కీని ఇక్కడ స్టాండ్ లాగా ఉంటుంది కదా, నడుస్తూ ఉంటే అక్కడ నిల్చోపెట్టాం. ఫైనల్గా అయితే లక్కీ గంట కొట్టేస్తుంది. హనుమాన్ దగ్గరికి వచ్చాము, అంటే హాఫ్ వచ్చాము, ఇంకా సగం దూరం ఉంది లోనికి వెళ్ళడానికి. లక్కీకి అందకపోతే వాళ్ళ డాడీ కొట్టిపిస్తున్నాడు గంట. చూసారా ఎంతమంది ఉన్నారో, చాలా రష్ ఉన్నారు. ఎందుకంటే శ్రావణ మాసంలో లాస్ట్ వారం కదా ఆదివారం, సో చాలా మంది వచ్చారు. మళ్ళీ సండే కదా, ఇంకా చాలా మంది వచ్చేస్తారు. నార్మల్గా కూడా చాలా మంది ఉంటారు ఇక్కడ టెంపుల్లో. పాపం వాళ్ళ డాడీ ఎత్తుకోలేకపోతున్నాడు, కొంచెం వాళ్ళ డాడీ ఎత్తుకున్నాడు, కొంచెం నేను ఎత్తుకున్నాను. చూసారా లోపలికి గర్భగుడి లోపల లోపలికి వెళ్ళడానికి ఇంకా ఫైవ్ మినిట్స్ పడుతుంది. చాలా మంది ఉన్నారు అసలు. మాకు దర్శనానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది దర్శనం చేసుకోవడానికి. లక్కీని అయితే ఈ గద్దె పైన నిల్చోబెట్టి ముందుకు మూవ్ చేసుకుంటూ వెళ్ళాము. చూడండి, దేవుని తీయడానికి ట్రై చేశాను కానీ పంతులు ఉన్నారేమో అంటారేమో అని చెప్పేసి తీయలేకపోయాను. కొంచెం లైట్ లైట్గా కనిపిస్తుంది చూడండి, కొంచెం క్లారిటీ వస్తుంది ఇక్కడ. మీరు ఒకసారి నమ్మి చూడండి పెద్దమ్మ తల్లిని, తప్పకుండా కోరికలు నెరవేరుతాయి. చాలా ఫేమస్ టెంపుల్ ఇక్కడ. జనాలు కూడా చాలామంది వస్తారు వేరే ఊర్లలో నుంచి. చూసారా, మీకోసం అయితే ఒక ఫోటో తీసాను అమ్మవారిని. దర్శనం చేసుకోండి మీరు కూడా. దర్శనం అయితే అయిపోయింది మాదిక. లక్కీ ఒక ఫోటో తీయమని చెప్తే ఫోటో తీసేసాను. ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోతున్నాం. చూడండి చాలా రష్ ఉన్నారు, దేవుడి ముందు నుంచి వెళ్తున్నాం మేము. చూడండి దేవుడు ముందు. లక్కీ పీచు మిఠాయి అడిగింది, అది వచ్చేసి ఆ పీచు మిఠాయి బండి దేవుని ముందే ఉంది. ఆ పక్కనే పోలీస్ అతను కూడా ఉన్నాడు. సో పీచు మిఠాయి తీసుకోలేకపోయాం ఇక. చూడండి పీచు మిఠాయి బండి ఇక్కడే ఉంది. ఆ పింక్ కావాలి అంటుంది. Thanks for watching.